తెలియకుండా బలవుతున్నాం అని చేసి మనం చెప్పే మన ఉద్దేశం ఉండాలి, మనకు తెలియాలని చెప్పేసి మా బాధ్యత కాబట్టి మీకు అందరికీ పిలిపించి చెప్తున్నాము. దీంట్లో మన మూడు కార్యక్రమాలు ఉన్నాయి. ఇందులో ఒకటి ర్యాగింగ్, ఫస్ట్ ర్యాగింగ్ తర్వాత డ్రగ్స్ గురించి మాట్లాడుతున్నాం, డ్రగ్స్ తర్వాత సైబర్ క్రైమ్స్ ఏ విధంగా జరుగుతాయో డిస్కస్ చేద్దాం. ఇందులో ఇందాక ర్యాగింగ్ గురించి మాట్లాడుకున్నాం. ర్యాగింగ్ గురించి ఆల్రెడీ ఇప్పుడు మన కాలేజ్ ప్రిన్సిపల్స్ గారు, అదేవిధంగా మా ఎస్ఐ గారు, కరెస్పాండెంట్ గారు చాలా విషయాలు చెప్పారు. ఇప్పుడు నేను అవి మళ్ళీ సైంటిఫిక్ గా కాకుండా ప్రాక్టికల్ గా అసలు ఏం జరుగుతుంది, దేనివల్ల దీనికి లాభ నష్టాలు ఏంటి అని గురించి మాట్లాడదాం. ర్యాగింగ్ గురించి చెప్పారు, ఇందాక ఎస్ఐ గారు చెప్పారు. అక్కడ స్కాట్లాండ్ గురించి మీకు యాక్చువల్లీ సీనియర్ జూనియర్లకు ఇంట్రడక్షన్ చేద్దామని, అంటే యాక్చువల్లీ ఏంటంటే సీనియర్లు కాలేజీలో ఉన్న వాళ్ళ జూనియర్స్ కి వాళ్ళను ఆహ్వానం చేసి ఆ కాలేజీలో ఉన్న వాతావరణం మనకు ఎక్స్ప్లెయిన్ చేసేసి వాళ్ళకు పరిచయం చేసేసి వాళ్ళకు నెక్స్ట్ చేదోడుగా బాటగా ఉండాలన్న ఉద్దేశంతో దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. కానీ దీన్ని వాళ్ళ యాజ్ యూజువల్ గా వాళ్ళ సీనియర్ కాబట్టి జూనియర్ ఆట పట్టిద్దాం అనేది చిన్నగా స్టార్ట్ అయింది. ఇందాక మన మేడం శ్యామలా మేడం గారు చెప్పినట్టు అది సరదా సరదా కాస్త అలవాటు అయిపోయిన తర్వాత వ్యసనంగా మారిపోయింది. ఈ ర్యాగింగ్ అనేది ఒక బ్యాచ్ స్టార్ట్ చేసిన తర్వాత అరే వీళ్ళు జూనియర్స్, మేము సీనియర్లము, వీళ్ళని కొంచెం ఆ పనికి ఈ పనికి వాడుకుందాము అవని చెప్పేసి ఆ విధంగా వాడుకున్న తర్వాత వాళ్ళ యొక్క యాటిట్యూడ్ని బట్టేసి వీళ్ళు వాళ్ళని కొంచెము హరాస్ చేయడము, కొట్టడము అలాంటివి చేసిన తర్వాత ఇదే బ్యాచ్ నెక్స్ట్ ఇయర్ తర్వాత ఏమవుతారు స్టూడెంట్ చెప్పాలి. ఫస్ట్ ఇయర్ ఒక 5% బాధపడిన తర్వాత సెకండ్ ఇయర్ వాళ్ళు సీనియర్ అవుతారు. అప్పుడు ఏమవుతుంది, సెకండ్ ఇయర్ రాగానే ఈ బాధలన్నీ పోతాయి. అదే తెలుగులో సామెత ఉంది కదా, ఈనాటి అత్త ఒకనాడు కోడలి, కోడలుగా ఉన్నప్పుడు బాధ అనిపిస్తాయి, కానీ అత్త అయిపోయినాక అవన్నీ మర్చిపోదు. సేమ్ కాలేజీలో అదే సిచ్యువేషన్ ఉంటున్నాడు. వాళ్ళు ఒక 5% బాధలు అనిపిస్తే అప్పుడు మేము అలా అనలేదా, అట్లా చేయలేదా, కాబట్టి మనం ఎందుకు చేయకూడదు. బాధపడ్డోళ్ళు ఆ రోజు ఖండించిన వాళ్ళు కూడా ఈ రోజు ఫస్ట్ లైన్ లో నిలబడేసి దానికన్నా ఎక్కువ చేస్తారు. కాబట్టి దీనివల్ల ఇప్పుడు మనం సార్ చెప్పినట్టు మన జమ్మికుంట పట్టణంలో కానీ రూరల్ ఏరియాలో కానీ ఎక్కువ లేకపోవచ్చు, మన డిగ్రీ కాలేజీలో ఎక్కువగా మనం ర్యాగింగ్ చేయకపోవచ్చు, మనం అందరం మంచి వాళ్ళమే కావచ్చు. కానీ మన ఫ్రెండ్స్ కానీ, మన చుట్టాలు కానీ, మన సిబ్లింగ్స్ కానీ వేరే ఇంజనీరింగ్ కాలేజీలో, మెడికల్ కాలేజీలో, ఇంకెక్కడన్నా వేరే కాలేజీలలో కూడా ఉంటారు కదా, వాళ్ళు కూడా మన హాస్పిటల్స్ హ్యాక్ చేస్తారు. నెంబర్లు వాళ్ళు ఆపరేషన్ చేసుకున్న సంగతి కూడా తెలుసు. మీకు ఆరోగ్యం తీసుకుంది కాబట్టి మీకు ఆరోగ్యశ్రీ డబ్బులు పడతాయి కాబట్టి మీకు ఒక లింక్ పంపిస్తాం, ఆ లింక్ ఓపెన్ చేయండి, తర్వాత మీకు అక్కడ అమౌంట్ పడుతుంది, తర్వాత దాన్ని క్లిక్ చేయండి. ఆ క్లిక్ చేస్తే మన ఫస్ట్ మన అకౌంట్లో ఉన్న బ్యాంక్లో మన డబ్బులు వాళ్ళకి వెళ్ళిపోతాయి, ఆ తర్వాత వాళ్ళకి. ఓకే, ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ అంటే మనం మారుతున్నాం కాబట్టి, మనం జాగ్రత్త ఉంటున్నాం కాబట్టి వాళ్ళు మనకన్నా అడ్వాన్స్ గా మారిపోయి వాళ్ళు చాలా విధంగా ఈ సైబర్ వల్ల మన ఫోన్ అనేది మనం యూజ్ చేసుకునే అవకాశాలు ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఆన్లైన్ యాప్స్. ఆన్లైన్ యాప్స్ లో మీ అందరికీ కూడా మీకు కాల్స్ వచ్చినా ఎవరైనా ఫ్రీ క్రెడిట్ కార్డు ఇస్తాము, లేదంటే ఒక 1 అవర్ లో ఎలాంటి డాక్యుమెంట్స్ లేకుండా లోన్స్ ఇస్తాము, 10,000, 20,000, 50,000, లక్ష అయినా కూడా మీకు ఎలాంటి డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ లేకుండా ఇస్తామని వచ్చాయా మీకు?
వస్తాయి, అతనికి ఒకరికి వస్తాయి, అందరికీ వస్తుంటాయి, మన పేరెంట్స్ కూడా వచ్చేస్తుంటాయి. ఎందుకంటే బ్యాంకులో ఉంటే మనం 1 నెల నెలలు తిరిగినా మన బ్యాంకులో లోన్ ఇయ్యరు. అన్ని డాక్యుమెంట్స్ తీసుకుపోయినా మనం ఆధార్ కార్డు అవి ఇచ్చేసినా బ్యాంకులో లోన్ రావు. వాడు ఎవడో మనకు తెలియదు. ఆల్రెడీ ఒక 1 అవర్ మన బ్యాంక్ లోన్ ఇస్తాడు, ఎలా నమ్ముతాడు వాడు? ఒక 10,000 20,000 మన బ్యాంక్ లోన్ కనుక ఇస్తే దానికి.